నా లైఫ్ లో వాళ్ళు ఎన్ని కోట్లు ఇచ్చినా నేను వెళ్ళను, because ప్రపంచం చాలా అందంగా బయట ఉన్నప్పుడు why do you want to stay in some house అండి? మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, మీ ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి. I'm not Bigg Boss person. నేను చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు చూడలేదు. And if you ask me personally, నేను ఎంకరేజ్ కూడా చేయను, because ఆ షోలో కొంచెం కొట్టుకోవడం ఎక్కువ ఉండిద్ది, ఎలిమినేషన్ ఎక్కువ ఉండిద్ది. I don't like all of that. Life లో ఎవరిని ఎలిమినేట్ చేయకూడదు, వీలైతే ప్రేమించాలి. సో నేను ఇది కరెక్ట్ చెప్తున్నానో లేదో కూడా తెలీదు, బట్ I don't like. నేను ఎప్పుడు నా స్టేటస్ పెరగాలి, నన్ను 10 మంది గుర్తించాలి అలా ఏం అనుకోను. నేను చేసింది నేను ఎంజాయ్ చేయాలి. నేను ఎంజాయ్ చేసినప్పుడు అవతల వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. And end of the day నా గోల్ are నా థింకింగ్ ఏంటంటే నేను నవ్వుతూ ఉండాలి, నా చుట్టుపక్కల వాళ్ళు నవ్వుతూ ఉండాలి. సో అది ఎలా అయినా, టీవీ అయినా సినిమా అయినా, whatever the medium God provides. If not that, I don't want to become of celebrity or earn money or something immediately so much. Never. రాసి పెట్టుకోండి, వెళ్తే నేను return, you can blame me.
ఆయన అందరికీ చూసారు కదా మన విష్ణుప్రియ ఎలా మాట్లాడేది. నాకు అసలు బిగ్ బాస్ నచ్చదు, బిగ్ బాస్లో ఏముండదు, గొడవలు ఉంటాయి, ఎలిమినేట్లు ఉంటాయి, అలా ఇలా మాట్లాడుతుంది. నాకు అసలు బిగ్ బాస్ ఇంట్రెస్ట్ లేదు, నేను బిగ్ బాస్ చూడను, నేను వెళ్ళను, నాకు అసలు నచ్చదు అన్నది. మరి అలాంటి వాళ్ళకి ఎందుకన్నా బిగ్ బాస్ 8లో ఆప్షన్ ఇచ్చారు? మాలాంటి వాళ్ళకన్నా ఆప్షన్ ఇవ్వాల్సింది. మేము కోరుకుంటున్నామన్నా, మాకు బిగ్ బాస్ కావాలి, మా జీవితంలో మాకు ఉన్న ఒక్కటే ఆప్షన్ బిగ్ బాస్ అన్న. నేను ఆ బిగ్ బాస్ కోసమే ఇన్ని రోజులు వెయిటింగ్ చేస్తున్నా అన్న. ఆ బిగ్ బాస్ కోసం ఈరోజు బతికి ఉన్నా అంటే ఆ బిగ్ బాస్ కోసమే అన్న. దయచేసి నాకు సపోర్ట్ చేయండి అన్న. నేను బిగ్ బాస్ 9లోకి వెళ్ళాలి. బిగ్ బాస్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళకైతే బిగ్ బాస్లోకి ఛాన్స్ ఇచ్చారు. మేము బిగ్ బాస్ కావాలి కావాలని కోరుకుంటున్నామన్న. ప్లీజ్ అన్న, మాకు సపోర్ట్ చేయండి నాగార్జున సార్ గారు. నేను బిగ్ బాస్ పైన ఆధారపడి ఉన్నాను. ఈరోజు బతికి ఉన్నా అంటే ఆ బిగ్ బాస్ కోసమే బతికి ఉన్నాను. దయచేసి నాకు సపోర్ట్ చేయండి అన్న మీడియా వాళ్ళందరూ. నేను బిగ్ బాస్ 9లోకి వెళ్ళాలనుకుంటున్నా. ఒక ఆటో డ్రైవరు, ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి, ఒక ఆటో డ్రైవరు బిగ్ బాస్ 9లోకి వెళ్ళాలనుకుంటున్నాడు. ప్లీజ్ అన్న, నాకు మీ సపోర్ట్ చాలా అవసరం. నన్ను ఫాలో చేయండి, నాకు లైక్ చేయండి. నా వీడియో నాగార్జున సార్ దగ్గరికి వెళ్ళేటట్టయితే షేర్ చేయండి అన్న. ప్లీజ్, మీకు దండం పెడతాను, నా వీడియో షేర్ చేయండి అన్న.